ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనం ఇప్పుడు యెరికో పట్టణంలో సంచరిస్తూ ఆ మార్గం గుండా యెరికో పట్టణానికి జక్కయ్య గారు ఇల్లు చూడబోతున్నాము. అక్కడి నుండి శోధనల కొండ వరకు ఈ యొక్క వీడియోని చూపిబోతున్నాను. ఇదంతా కూడా యెరికో ఎడారి ప్రాంతం, యెరికో ప్రాంతంలో ఉన్న ఎడారి ప్రాంతం. చాలా చక్కగా చూడండి. ఇది మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి వచ్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి యెరికో గోడలు కూలిపోయినాయి. అద్భుతంగా దేవుడు ఆశ్చర్యకార్యాన్ని జరిగించి ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేశాడు. ఇప్పుడు మనము యెరికో పట్టణంలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఖర్జూరపు తోటలు ఇక్కడ చాలా బాగుంటాయి. ఖర్జూరము, శ్రేష్టమైన ఖర్జూరము మనకు దొరుకుతుంది ఇక్కడ. ఈ ఖర్జూరాన్ని మనం చూడబోదు. ఎంత కూడా ఖర్జూరపు చెట్లు, అన్ని ఖర్జూరం చెట్లు, అన్నీ కూడాను ఖర్జూరపు చెట్లు. చాలా పెద్ద పెద్ద తోటలు ఈ ప్రాంతంలో మనం సంచరిస్తూ ఉన్నప్పుడు, బస్సులో వెళ్తున్నప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటాయి. చాలా పెద్ద యొక్క ఖర్జూరం ఈ ప్రాంతంలోనే దొరుకుతుంది. ఇక్కడ ప్రాముఖ్యంగా ఏంటంటే జక్కయ్య గారు ఆయన ఇల్లు ప్రత్యేకంగా ఇప్పటికీ ఉంది. అది సిటీలోకి మనం వెళ్ళిన తర్వాత ఆడ మనం చూడొచ్చు. ఊరి చివరిలో జక్కయ్య గారి ఇల్లు కనిపిస్తుంది. ఇప్పటికీ సజీవంగా ఉంటుంది. ఇప్పుడు మనమైతే లోపలికి ఎంటర్ అయినాం. మొట్టమొదటిగా ఊర్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడే అద్భుతంగా యేసయ్య సంచరించాడు. జక్కయ్య చెట్టు దిగు అన్నాడు. మరి అదేవిధంగా ఈ ప్రాంతంలోనే గుడ్డివారిని స్వస్థ ఇచ్చాడు, కుష్ఠరోగులకి స్వస్థ ఇచ్చాడు. అద్భుత కార్యాలు ఈ ప్రాంతంలో జరిగించాడు. మనం ఇంకా కూడా ఊరి బయటనే ఎంట్రన్స్లోనే ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి జక్కయ్య గారి ఇల్లు చూసి అక్కడ ఉన్నటువంటి శోధనల కొండ, యేసయ్య శోధించబడ్డాడు సాతాను చేత 40 రాత్రులు 40 పగుళ్ళు. ఆ కొండ వరకైతే ఈ ప్రయాణము ఉంటుంది. మరొక వీడియోలో ఏంటంటే ఆ యొక్క కొండను కూడా నేను మీకు చూపించబోతూ ఉన్నాను. చాలా ఆశ్చర్యమైనటువంటి ప్రాంతం. ఇక్కడే ఎలీషా గారు ఉప్పు వేసినటువంటి బావి కూడా ఇక్కడే మనకు కనిపిస్తుంది. అది మరొక వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా మేము వెళ్ళిన ప్రయాణం. చూడండి, ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులు కూడా ఈ యొక్క ఛానల్ని పరిచయం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
మనం యెరికో పట్టణంలోకి అయితే వచ్చేస్తున్నాము. ఈ పట్టణం సిటీలోకి ఎంటర్ అవుతున్నాం. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు వెళ్ళలేనటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రాంతాన్ని చూస్తూ ఆనందించవచ్చు, సంతోషించవచ్చు. ఈ ప్రాంతం యెరికో ప్రాంతం. మనం బైబిల్ గ్రంథంలో చదవడమే కానీ చూడడం జరగదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు చూస్తూ ఉంటారు, కొంతమంది వీడియోలు పెడుతూ ఉంటారు. మరి ఇంత వివరంగా మరి ఛానల్ ద్వారా మీరు చూపిస్తున్నామంటే అది నిజంగా నాకు దేవుని మీద ఉన్న ప్రేమ, అలాగే ఈ పట్టణాల మీద, యెరూషలేము మీద, హోలీ సిటీ మీద ఉన్నటువంటి ప్రేమ. ఇప్పుడు మనము ఎంటర్ అయినాము సిటీలోకి. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే జక్కయ్య గారి ఇల్లు వస్తుంది. ఆ జక్కయ్య గారి ఇంటి దగ్గర నాంజేడి చెట్లు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది నాంజేడి చెట్లు. పెద్ద పెద్ద కాయలు కాసి ఉంటుంది ఇది. ఆ చెట్టు ఆశ్చర్యపోయాను నేను, ఎప్పుడూ చూడలేదు అంత అలాంటి కాయలు కాసినటువంటి చెట్టుని చూడలేదు. అంత అద్భుతంగా ఉంది. ఆ ఇంటి దగ్గర తిరగటి రాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. అప్పట్లోనే అతను చాలా ధనవంతుడు అయినప్పటికీ ధనము కంటే యేసయ్యని ఎక్కువ ప్రేమించాడు. ప్రేమించి తన ఆస్తిలో సగం ఇచ్చాడు, పేదలకు పంచాడు. యేసయ్యా నా ఇంటికి రాని యేసయ్యని తన ఇంటికి చేర్చుకున్నాడు. ఎంతోమంది పాపి, దుర్మార్గుడు, దుష్టుడు, ఎందుకు పనికిరానివాడు అని ఎన్నో ముద్రలు వేసినప్పటికీ మరి అయినా అన్నీ కూడా పక్కన పెట్టి యేసయ్యని పశ్చాత్తాపడి తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన ఇంటికి రక్షణ కలిగి, ఇతను అబ్రహాం కుమారుడే, ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది అని యేసయ్య అతనికి ఒక గొప్ప సాక్ష్యం చెప్పాడు. కాబట్టి ఆ ఇంటిని చూడడం కూడా మన అదృష్టం. కాబట్టి ఆ ఇంటి దగ్గరికి అయితే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము, ఆ ఇంటిని చూడబోతూ ఉన్నాము. తర్వాత అక్కడి నుండి మేము ప్రయాణమై శోధనల కొండ దాకా వెళ్ళాం. ఇదంతా సిటీ, యెరికో సిటీ. ఇక్కడికే ఇశ్రాయేల్ ప్రజలు ఏగు చూడడానికి వచ్చారు. ఇదంతా కూడా చూశారు. కాలేబు యెహోషువ మంచి సాక్ష్యం చెప్పారు. ఇదిగో ఆయన నిశ్చయముగా ఆ పట్టణాన్ని మనం స్వాధీనం చేసుకుంటాం, మీరు బాధపడకండి అంటే 10 మంది మాత్రం చెడ్డ సమాచారాన్ని చెప్పారు. కాబట్టి వాళ్ళు 10 మంది కూడా ఆ అరణ్యంలోనే చనిపోయారు, కానీ ఈ పట్టణంలో అడుగు పెట్టలేకపోయినారు. ఇద్దరు మాత్రమే వచ్చినటువంటి వాళ్ళలో యెహోషువ, కాలేబు మాత్రమే ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు.
వాళ్ళు ఇశ్రాయేలు దేశానికి అడుగు పెట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. కాబట్టి కాలేబుకైతే మంచి మనసుతో మంచి సాక్ష్యము చెప్పాడని దేవుని వాక్యం చూస్తాం. కాబట్టి ఇక్కడ ఇదో మనమైతే వచ్చేసాము. జక్కయ్య గారి ఇంటి దగ్గరగా మనం వచ్చేస్తూ ఉన్నాం. ఇదంతా యెరికో సిటీ. ఈ ప్రాంతాల్లోనే కుష్ఠరోగులు, గుడ్డివారు, కుంటివారు, మూగవారు, అనేక రకాలైనటువంటి మనుషులు యేసయ్యని దర్శించుకొని ఆయన దగ్గర అద్భుతంగా స్వస్థత పొందారు. కాబట్టి ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం యెరికో సిటీ, యెరికో ప్రాంతం. ఈ పట్టణాన్ని పడగొట్టేశాడు యెహోషువ నాయకత్వంలో ఉన్నప్పుడు. ఈ పట్టణాన్ని తిరిగి కట్టకూడదు, గోడలు కట్టకూడదు అన్నప్పుడు ఆ గోడలు అలాగే ఉన్నప్పుడు ఒక అతను మొండిగా గోడలు కట్టించినప్పుడు తన పెద్ద కుమారుడు చనిపోతాడు. ద్వారబంధనాలు నిలిపినప్పుడు రెండో కుమారుడు చనిపోతాడు. ఇంకా అప్పటికి గోడలు కట్టడం ఆపేస్తాడు. ఎరికోకి ఈరోజు గోడలు లేవు. కాబట్టి ఇదంతా యెరికో ప్రాంతం, యెరికో సిటీ. ఈ యెరికో సిటీలోనే ఇశ్రాయేల్ ప్రజలు అద్భుతంగా కార్యం చేశారు. ఇదిగో మనం చూస్తున్నాం ఇప్పుడే, ఇదిగో వచ్చేసాం ఎక్కడికి, జక్కయ్య గారి ఇంటి దగ్గరికి. ఈ చెట్లు చూడండి ఎంత చక్కగా, అదిగో చూడండి అంజేరు కాయలు చూడండి, అద్భుతమైన ఫలభరితంగా ఉంది. అది ఎదురుగా కనిపిస్తుందే అది జక్కయ్య గారి ఇల్లు. ఆ పక్కన కనిపించేది మేము వచ్చిన బస్సు. ఇదిగో చూస్తున్నాం నాంజేరు చెట్టు. దాన్నే చూడాలనిపించింది నాకైతే, ఎందుకంటే అట్లా కాయలు కాయడం నేను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా నా కళ్ళారా చూడలేదు. చూడండి ఎంత పెద్ద గుత్తులు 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 గుత్తులుగా ఎంత బాగా పూసిందో పూత కానీ కాయలు కానీ. వీళ్ళంతా మాతో వచ్చినటువంటి యెరూషలేము యాత్ర. అదిగో చూడండి తిరగటి రాళ్ళు, అన్ని రాళ్ళు ఎందుకో వాళ్ళకి మరి అన్ని రకాలైన రాళ్ళు ఇక్కడ జక్కయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాయి. ఆ లోపల కూడా వీడియో వాళ్ళు తీయలేదు కాబట్టి మరొక వీడియోలో అయితే లోపల ఫొటోస్ని పెట్టున్నాను. జక్కయ్య ఇల్లు అని లోపల ఫొటోస్ పెట్టినా దాన్ని చూడండి. ఇప్పుడు మనము బయలుదేరి ఇదిగో కనిపిస్తూ ఉందే, ఇక్కడే యేసయ్య శోధించబడ్డాడు. సాతాను చేత శోధించబడ్డాడు. దీన్నే శోధనల కొండ అంటారు. ఈ బాప్తిసం తీసుకొని యేసయ్య ఇక్కడ 40 రాత్రులు 40 పగుళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి ప్రాంతం ఆ కొండ. దాన్ని మరొక వీడియోలో నేను వివరంగా చూపించబోతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ వందనాలు ఈ వీడియో చూసినందుకు. Praise the Lord.